నగరపాలక సంస్థ పరిధిలో వాటర్ వర్క్ చేసే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ప్రభుత్వంతో మాట్లాడి తమ సమస్యలు పరిష్కరించుకోండి కానీ ప్రజలను మాత్రం ఇబ్బందులకు గురి చేయొద్దని నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్ హెచ్చరించారు. మీ న్యాయమైన డిమాండ్లు అడగడంలో తప్పులేదు కానీ ప్రభుత్వం సమయానుకూలంగా స్పందిస్తుందని సూచించారు. కొండ ప్రాంత ప్రజలు నీటి ఇబ్బందులు ఎదుర్కోకుండా తాము ప్రైవేట్ వ్యక్తులను పెట్టి బూస్టర్ ద్వారా నీరు అందిస్తుంటే మోటార్ స్విచ్లు ఆపేయడం కరెక్ట్ కాదన్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదన్నారు. తమకు ప్రజలే ముఖ్యమని వారిని ఇబ్బందులకు గురిచేస్తే చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా డివిజన్లోని పంప్ హౌస్ ను ఆయన సందర్శించారు.
గత యాభై రోజుల నుంచి ఈ వాటర్ వర్క్స్లో చేసేటువంటి వాళ్ళందరూ కూడా అంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్, వాళ్ళ జీతాలు పెంచమని చెప్పి గవర్నమెంట్కి వినతి పత్రం ఇచ్చి సమ్మె చేస్తున్నారు. సమ్మె చేయటం, మీ కోరికలు కోరటం అనేది తప్పు కాదు. గవర్నమెంటు ఏ విధంగా స్పందించాలో సమయానుకూలంగా ఆ రకంగా స్పందిస్తుంది. కానీ ఇక్కడ మేము ఒక ఎంప్లాయీస్ని పెట్టుకొని, ప్రైవేట్ ఎంప్లాయీస్ని పెట్టుకొని బోస్టర్లో మోటార్ వేసి పైన కొండ మీద వాలిప్పడానికి వెళ్తున్నప్పుడు కొంతమంది ఈ సమ్మె చేస్తున్నటువంటి వాళ్ళు తాగేసి కింద ఉన్నటువంటి బోస్టర్ దగ్గరికి వచ్చి స్విచ్ ఆఫ్ చేయడం జరుగుతుంది. పైన ఉన్నటువంటి ప్రజలకి నీళ్లు రాకుండా చేసి ఒత్తిడి తీసుకొచ్చి మా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి పరిష్కరించుకోవాలనే ఆలోచనతో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక ప్రజాప్రతినిధిగా చెప్తున్నా, ప్రజలే మాకు ముఖ్యం, ప్రజల కంటే మీరు ముఖ్యం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలకి సౌకర్యాలు కల్పించాలనేటువంటి విషయంలో మేము ముందుంటాం. మీరు చేయాల్సినటువంటి సమ్మె ధర్నా చౌక్లో చేయండి. ప్రభుత్వ అధికారులకి ఏదైతే వినతి పత్రాలు ఇస్తున్నారో వినతి పత్రాలు ఇవ్వండి. ఇక్కడ మేము ప్రైవేటు వ్యక్తులను పెట్టుకొని పోస్టర్ ఆన్ చేయించుకొని వాలిప్పడానికి పైకి వెళ్తున్నప్పుడు కింద తాగేసి వచ్చి దట్టు తాగేసి వచ్చి కింద మోటార్ ఆన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పనిచేసేటువంటి వర్కర్స్ కాబట్టి వాళ్ళకి తెలుసు ఎక్కడ ఏ స్విచ్ నొక్కితే నీళ్ళు వెళ్ళవు, ఏ స్విచ్ నొక్కితే నీళ్ళు వెళ్తాయో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలను మాత్రం ఇబ్బంది పెడితే మాత్రం తట్టుకో ఒప్పుకునేటువంటి పరిస్థితి కాదు. మేము డెఫినెట్గా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. మీ మీద ఒక్క కేసు అయినా సరే అయినా రేపొద్దున దీనికంటే ఇబ్బంది పడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి పిచ్చేషాలు వేస్తే మాత్రం ప్రజాప్రతినిధులుగా మేము ఊరుకుండేది లేదు. కార్మిక సంఘాలు కూడా చెప్తున్నాం, కార్మిక సంఘాలు ఎవరైతే ఈ ఈ కార్మికులు వెనకాలండి ఈ సమ్మె చేస్తున్నారో కార్మిక నాయకులు కూడా నేను హెచ్చరించదలుచుకున్నా, నాకేం భయం అక్కర్లేదు. ప్రజల తరఫున మేము మాట్లాడుతున్నాం.
ప్రజలకి మెరుగైన సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈ ఈ విషయాలను మాట్లాడుతున్నాం. మీరు సమ్మె చేయండి, మీ కోరికలు తీర్చుకోండి, ప్రభుత్వానికి అండగా నిలబడాలి. ప్రజల పట్ల మాత్రం ఇలాంటి చర్యలు చేపడితే మాత్రం తీవ్రమైనటువంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.